ఏపీ న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు mangalagiri కోర్టులలో ఓ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓ రిపోర్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు మధ్యవర్తిత్వం దేశం కోసం అనే దేశవ్యాప్త తొంభై రోజుల కార్యక్రమంలో భాగంగా mangalagiri కోర్టు ప్రాంగణంలో ఓ కార్యక్రమం బుధవారం జరిగింది. మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో అవగాహన ప్రచార కార్యక్రమం నిర్వహించారు. mangalagiri బార్ అసోసియేషన్ అధ్యక్షులు లంకా శివరాం ప్రసాద్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. Principal junior civil judge K Suresh Babu, additional junior civil judge M Prasanna Lakshmi పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా legal awareness programme of mediation one K walk నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీడియేషన్ న్యాయవాదులు కెబి అంబేద్కర్, రజని, ఇంకా పలువురు న్యాయవాదులు, కోర్టు స్టాఫ్, కక్షిదారులు పాల్గొన్నారు.
సూచనల మేరకు హైకోర్టు వారు ఇటీవల మీడియేటర్స్ ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. mangalagiri కోర్టుకు సంబంధించిన మటుకు mangalagiri మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారి కమిటీ మేరకు కమిటీ వరకు అంబేద్కర్ గారు, రజనీ గారిని ఇద్దరు న్యాయవాదుల్ని ఈ మీడియేటర్స్ గా అపాయింట్ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా పెండింగ్ కేసులన్నింటినీ కూడా మధ్యవర్తుల దగ్గరికి ఒకవేళ ఇరు పార్టీల్లో ఒక పార్టీ పరిష్కార దిశగా వారి అభిప్రాయాన్ని కనుక వెలిబుచ్చినట్టయితే ఆ మధ్యవర్తి ఆ మీడియేటర్స్గా అపాయింట్ కాబడినటువంటి న్యాయవాదులు రెండో పార్టీని కూడా పిలిపించి జడ్జి గారి దగ్గర ఉన్నటువంటి కేసులు కేసు వివరాలను తీసుకొని పరిష్కారం చేయడానికి చేస్తారు. దానికి కోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు కూడా వారి వంతు సహకారం కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంది. దానికి ఇది కాకుండా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీలో ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కారం పరిష్కారం జరుగుతూ ఉంది. ఈ మధ్యవర్తి ద్వారా మధ్యవర్తిత్వం ద్వారా జరిగేటువంటి పరిష్కార పరిష్కారమైనటువంటి కేసులు అన్నింటిలో కూడా అవార్డును కూడా లోక్ అదాలత్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. సో ఆ అవార్డు అనేది వన్స్ ఫర్ ఆల్ ఫైనల్. దాని మీద దాన్ని ఛాలెంజ్ చేయడానికి కానీ, క్వశ్చన్ చేయడానికి కానీ, మాడిఫై చేయడానికి కానీ అవకాశం అనేది ఉండదు. సో ఇరు పార్టీలని ఒక వేదిక మీదకు తీసుకొచ్చి పరిష్కరించి దానికి అనుగుణంగా అవార్డుని ఇప్పించడంలో ఈ మధ్యవర్తిత్వం అనేది సహకరిస్తుంది. ఈ ఇది క్రమేపీ దేశంలో ఉన్నటువంటి కేసుల సంఖ్యను తగ్గించడానికి కూడా దోహదపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దీని విషయమై.
అత్యున్నత న్యాయస్థానం యొక్క ఆదేశానుసారం, అట్లాగే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం యొక్క ఆదేశానుసారము, జిల్లా కోర్టు వారికి ఆదేశానుసారం ఈరోజు mangalagiri న్యాయ సేవాధికార సంస్థ పరిధిలో ఈ మీడియేషన్ సంబంధించిన ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. మధ్యవర్తిత్వం సంబంధించి ఎవరైనా సరే ఇద్దరు ఇరు పార్టీలు మధ్యవర్తిత్వం చేసుకోవాలనుకుంటే ట్రైన్డ్ మీడియేటర్ ఇద్దరు లీగల్ లీగల్ కౌన్సిల్స్ ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే వారు థర్డ్ పార్టీగా వ్యవహరించి ఇద్దరు కక్ష సంబంధించిన సమస్యని పరిష్కరించి వాటిని సంబంధిత కోర్టుకి కానీ రికార్డు పంపిస్తే దాన్ని డిగ్రీ రూపంలో పాస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యవర్తంలో సెటిల్ అయిన మ్యాటర్ ఏదైనా సరే దానికి ఎటువంటి అప్పీల్ ఉండదు. కాబట్టి మధ్యవర్తి సంబంధించి అవన్నీ కూడా రూల్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి మధ్యవర్తంలో ఏ కేసునే సెటిల్ అయితే దానికి సంబంధించి ఎటువంటి అవ అవమానాలు పెట్టుకోవచ్చు. మధ్యవర్తి సంబంధించిన సెటిల్మెంటు అట్లాగే కోర్టు పాస్ చేసిన డిగ్రీ రెండు కూడా సమానమే, వాటిలో అప్పీల్ ఉంటుంది, దీంట్లో ఎటువంటి అప్పీల్ ఉండదు. కాబట్టి ఈ మంగళ మండగిరి mangalagiri మా మండల న్యాయ సేవాధికార సంస్థ పరిధిలో ఈ అవగాహన సదస్సులు ఏర్ప జరగడం జరుగుతుంది. అట్లాగే దానిలో భాగంగానే ఇవాళ వన్ కే రన్ నడుస్తుంది. మధ్య అందరూ లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా ఈ మీడియేషన్ని ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని వాళ్ళ యొక్క పరిష్కార వాళ్ళ యొక్క కేసుల్ని స్వతంత్రంగా పరిష్కరించుకుంటారని, అవి ఉపయోగించుకుంటారని అందరికీ మనవి చేస్తున్నాం. కమర్షియల్ కాదు, ఇప్పుడు ఏదైనా సరే మనీ ట్రాన్సాక్షన్ సంబంధించి మనం మధ్యవర్తం చేస్తామంటే వాళ్ళు ఒప్పుకోరు. ఏదంతా మీ యొక్క.